అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో మన ఉత్తర కుమారు ప్రగల్భాలు పలికే రఘురామకృష్ణంరాజు గారి గురించి. ఆయన ఏమి మాట్లాడినాడండి? జగన్ పార్టీలో గెలిచి ఢిల్లీలో కూర్చొని గెలిచిన నియోజకవర్గానికి 4.5 సంవత్సరంగా రాకుండా ఏదేదేదేదో భయపడి ఢిల్లీలో కూర్చొని మాట్లాడి, ఏయ్ నర్సాపురం సీటు మళ్ళీ నాదే, ఏ పార్టీ అయినా నాకే ఇస్తుంది, బీజేపీ అయినా జనసేన అయినా తెలుగుదేశం అయినా, జగన్ ఇస్తే ఎంత ఈకపోతే ఎంత అన్నాడు. లాస్ట్లో చూస్తే ఏ పార్టీ కూడా ఈల ఈయనకు ఒక్కరు కూడా. ఈ ఉత్తర కుమార ప్రగల్భాలు పలికి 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 అతను పాపం అలసిపోయి ఉన్నాడు పాపం ఆయన. ఇప్పుడు తర్వాత ఏదో ఒక విధంగా చంద్రబాబుని వేడుకొని ఉండి అసెంబ్లీ సీటు తీసుకున్నాడు, తెలుగుదేశంలో కూడా చేరినాడు ఈయన. ఆ ఉండి అసెంబ్లీ సీటులో ఈయన పరిస్థితి ఏమంటే మూడవ స్థానములో ఉన్నాడు ఈయన. మొదటి స్థానములో వైఎస్ఆర్సిపి అభ్యర్థి, రెండవ స్థానములో శివరామరాజు అనే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, ఇతనిది సింహం గుర్తు. ఈయన ఇంతకుముందు తెలుగుదేశంలో గెలిచినాడు, ఇప్పుడు తెలుగుదేశం రెబల్గా అక్కడ నామినేషన్ ఇండిపెండెంట్గా వేసి ఉన్నాడు ఈయన. ఈయన రెండవ స్థానంలో ఉన్నాడు. మూడవ స్థానములో రఘురామకృష్ణరాజు ఉన్నాడు ఈయన. ఇది ఈయన చేసిన సేద్యం. అక్కడ వాళ్ళందరూ ప్రాపగాండా ఏమంటే, ఈయన ఇంతకుముందు నర్సాపురం ఎంపీగా గెలిచిన ఆ నియోజకవర్గానికి 4.5 సంవత్సరం రాలేదు, ఇక్కడ గెలిచినా ఇంక రాడు, ఢిల్లీలోనో హైదరాబాద్లోనో ఉండిపోతాడు, అతన్ని నమ్మొద్దండి మీరు అని వాళ్ళిద్దరు ప్రాపగండా చేశారు. ఎవరిద్దరు? వైఎస్ఆర్సీపీ అయినా ఇండిపెండెంట్ అయినా, ఇతనికి వేయొద్దండి మీరు అని. అది ప్రజలలో బాగా గట్టిగా లోతుగా నాటుకొని పోయి ఉంది. ఇప్పుడు అక్కడ ఎవరిని అడిగినా ఇతనికి ఓటు మేము వేస్తాము అని చెప్పేవారే లేరు. మొదటి ఓటు వైఎస్ఆర్సీపీకి, రెండవ ఓటు ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన శివరామరాజు గారికి, వీళ్ళు ఇద్దరిలో ఒకరికే వేస్తాం మేము అని చెబుతున్నారు. ఇది ఈ ఉత్తర కుమార ప్రగల్భాలు పలికిన రఘురామకృష్ణంరాజు సాధించింది. Please subscribe.